Human body itself is like a miracle.
అవును.
ఇంత దాంట్లోనూ దాన్ని అన్వేషించే పద్ధతుల్లో ఇంకా చాలా డెప్త్ ఉంటుందండి దీంట్లో. ఒక రోగం వస్తుంటే అది మనం ఏ లేయర్ నుంచి వస్తుందో తెలియాలి మనకి.
అవును.
సో అది ఆ ఇంబ్యాలెన్స్ కరెక్షన్స్ బాడీకి ఎలా ఉంటే కరెక్ట్గా ఉంటాయి, దాన్ని అలైన్మెంట్స్ అంటాం. Balancing the body. Balancing the body ఉంటున్నప్పుడు ఇందాక అనుకుంటున్న healing system is perfect. Imbalance అవుతున్నప్పుడు మాత్రమే దీని గురించి ఆలోచిస్తాం.
ఓకే.
సో ఈ ఇంబ్యాలెన్సెస్ ఎలా స్టార్ట్ అవుతాయి? ఆలోచనల వల్ల కూడా బాడీ ఎఫెక్ట్ అవుతుంది, వాతావరణం వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది, లేదా ఉండే తీరు వల్ల కూడా అబ్నార్మాలిటీస్ ఉంటాయి. మీకు వెన్ను ఆధారంగా చేసుకుంది, ఎందుకంటే spine is the highway to reach your consciousness.
Okay.
So align అయితే ఏం జరుగుతుంది? అలైన్ అయినప్పుడు తీసుకునే శ్వాస,
మనకి షట్చక్రాలు చెప్పింది స్పైనల్ కార్డ్ మీద ఈ కోణాలు అని అంటారు.
ఎస్ ఎస్ మనం తీసుకునే శ్వాస వెళ్తూ శరీరం దాని యొక్క నిర్లిప్తతావస్థలో ప్రశాంతంగా ఉంటున్నప్పుడు మనకి డీకోడింగ్ జరుగుతుంది. బ్రహ్మరంధ్రం నుంచి ఇన్ఫర్మేషన్ తెలియడం అనేది జరుగుతుంది. అంటే ఇన్ని నాడుల్లో ఏ నాడి ప్రభావితం అవ్వాలి అంటే మొత్తం డెబ్బై మూడున్నర లక్షల్లో డెబ్బై రెండు వేలు మాత్రమే హ్యూమన్ బాడీకి ఓపెన్ అయి ఉంటాయి. ఆ డెబ్బై రెండు వేలలో కూడా కేవలం పాతిక పాతిక వేల నాడులు పుట్టుకప్పుడు అవి యాక్షన్లోకి వచ్చేలాగా ఉంటాయి.